ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, హైదరాబాద్ అలాగే చుట్టుపక్కల ప్రాంతాలందరికీ కూడా వాతావరణ శాఖ భారీ హెచ్చరిక జారీ చేసింది. అత్యంత అప్రమత్తంగా ఉండండి అని చెప్తుంది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. భారత వాతావరణ శాఖ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా కొన్ని ప్రాంతాల్లో అత్యంత అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. వివరాలు చూస్తే తెలంగాణ ప్రజలకు భారత వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. రాష్ట్రంలో 2 రోజుల పాటు అంటే ఇవాళ రేపు కూడా పిడుగులతో కూడినటువంటి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. అదేవిధంగా గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వేస్తాయని కూడా ఐఎండీ వెల్లడించింది. ముఖ్యంగా చూస్తే భద్రాద్రి, మహబూబాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, హైదరాబాద్, నాగర్ కర్నూలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, ఇవాళ ఆదిలాబాద్, మంచిర్యాల, ఆసిఫాబాద్, పెద్దపల్లి, ములుగు, భూపాలపల్లి, కొత్తగూడెం, ఖమ్మం, రంగారెడ్డి, మహబూబాబాద్, హైదరాబాద్, మేడ్చల్, నల్గొండ, నాగర్ కర్నూలు, సూర్యాపేట జిల్లాల్లో పిడుగులతో కూడినటువంటి వర్షాలు పడే అవకాశం ఎక్కువగా ఉందని చెప్తున్నారు. ఆయా జిల్లాల్లో వాతావరణ శాఖ అధికారులందరూ కూడా ఇప్పటికే ఎల్లో అలర్ట్ అయితే జారీ చేయడం జరిగింది. పొలం పనులకు వెళ్లేవారు, గొర్రెల కాపరులు వర్షం వచ్చినట్లయితే కనుక ఎట్టి పరిస్థితుల్లో చెట్ల కిందకైతే వెళ్ళవద్దని, పిడుగులు పడే అవకాశం ఉండడంతో సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని అధికారులు అయితే సూచిస్తూ ఉన్నారు. అలాగే దూర ప్రాంత ప్రయాణాలకు వెళ్లేవారు ఎవరైనా ఉన్నట్లయితే కనుక ఈ 2 రోజుల పాటు ప్రయాణాలు వాయిదా వేసుకోవడమే మంచిది. అత్యవసర ప్రయాణాలు అయితే తప్ప మామూలుగా ఎక్కడికైనా వెళ్ళేవారు అయితే కనుక వాయిదా వేసుకుని 2 రోజుల తర్వాత వెళ్ళడమే మంచిదని తెలుస్తుంది. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.